రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరో మూడు నెలలు గడిచే కొద్దీ ప్రభుత్వం తన వేగాన్ని కాస్త పెంచింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వేగంగా అమలు చేస్తోంది. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం పెద్ద బహుమతిని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఆ రోజున నాలుగు కొత్త పథకాలు ప్రారంభించనుండగా పద్నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నారు అని మంత్రి సీతక్క కీలక ప్రకటన తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై మంత్రి సీతక్క శనివారం సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఎనిమిదిన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఇక ఒకే రోజు మహిళలకు సంబంధించిన నాలుగు పథకాలను ప్రారంభిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అందులో భాగంగానే మహిళా సంఘాల కోసం సీఎం రేవంత్ రెడ్డి ఆర్టీసీ అద్దె బస్సులను ప్రారంభిస్తారని మంత్రి సీతక్క తెలిపారు. మొదటి దశలో యాభై బస్సులకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తారని వెల్లడించారు. మరోవైపు మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తామని ప్రకటించారు. ముప్పై ఒక జిల్లాల్లో మహిళా సంఘాలతో పెట్రోల్ బంకుల నిర్వహణకు శ్రీకారం చుట్టబోతున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. అంతేకాకుండా ముప్పై రెండు జిల్లాల్లో జిల్లాకు రెండు మెగావాట్ల చొప్పున అరవై నాలుగు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లకు కూడా సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్గా శంకుస్థాపన చేస్తారని మంత్రి సీతక్క వెల్లడించారు. అదే తరహాలో నిరుద్యోగ మహిళల కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారీ నోటిఫికేషన్ కూడా జారీ చేయనుంది. రేవంత్ రెడ్డి సర్కార్ ఒకేసారి పద్నాలుగు వేల మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామకానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఈ సందర్భంగా ఇందిరా మహిళా శక్తి రెండు వేల ఇరవై ఐదును కూడా విడుదల చేయనున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు.